Hello everyone, you are watching News Insights. Let's watch today's news updates.
ಇವರನ್ನ ವೇದಿಕೆಗೆ ಬರಮಾಡ್ಕೊಳ್ತಾ ಇದ್ದೇವೆ. ಹಾಗೆ ಶ್ರೀಮತಿ ಹಾಗೆ ಶ್ರೀಮತಿ ಪ್ರೇಮ ಸಹಾದಿ, ಡಾಕ್ಟರ್ ಪ್ರೇಮ ಅಬಚನ್, ಶ್ರೀ ವೇದ್ ಕುಮಾರ್, ಶ್ರೀ ರಾಜೇಂದ್ರ ಜಾಲಪ್ಪ, ಹಾಗೆ ಶ್ರೀ ಗೋವಿಂದ್ ಬಾಬು ಈಡಿಗ ಮಹಿಳಾ ಸಂಘ ಇವರಿಗೆ ಸಮುದಾಯ ಸೇವಾ ರತ್ನ ಪ್ರಶಸ್ತಿಯನ್ನ ನೀಡಿ ಗೌರವಿಸ್ತಾ ಇದೆ. ಸಾಮಾಜಿಕ ಸೇವೆ ಮತ್ತು ಸಮುದಾಯ ಅಭಿವೃದ್ಧಿಯ ಶಾಶ್ವತ ಕೊಡುಗೆಗಾಗಿ ಹೆಮ್ಮೆಯ ರಾಜೇಂದ್ರ ಅವರು ದಯವಿಟ್ಟು ವೇದಿಕೆಗೆ ಬರಬೇಕು, ದಯವಿಟ್ಟು ವೇದಿಕೆಗೆ ಬರಬೇಕು. ನಿಮ್ಮ ಕೊಡುಗೆ ಅಪಾರ. ನಿಮ್ಮ ಈ ಸೇವೆ ಇನ್ನು ಮುಂದೆಯೂ ಕೂಡ ನಮ್ಗೆ ಇರಲಿ ಅನ್ನುವಂತಹ ಮಾತನ್ನ ತಿಳಿ ಹೇಳ್ತಾ ಇದ್ದೇವೆ.
ಪೂರ್ವ ಸಾಧನೆ ಹಾಗೂ ಅನನ್ಯ ಸಾಧನೆಗಾಗಿ ಶಾಸ್ತ್ರಿ ದೀಕ್ಷಾ ವಿ ಇವರಿಗೆ ಇನ್ನೊಬ್ಬರಿಗೆ ಈ ಸನ್ಮಾನವನ್ನ
ಶ್ರೀಯುತ ಗೋವಿಂದ ಬಾಪು ಪೂಜಾರಿ ಅವರು ಕೂಡ ಕೈ ಜೋಡಿಸಬೇಕು ಸನ್ಮಾನದಲ್ಲಿ. ನಮ್ಮ ಗೋವಿಂದ ಬಾಪು ಪೂಜಾರಿ ಅವರು ಇಂದಿನ ನಮ್ಮ ಬೆಳಗಿನ ಉಪಹಾರದ ವ್ಯವಸ್ಥೆಯನ್ನ ಸಂಪೂರ್ಣ ವೆಚ್ಚವನ್ನು ಭರಿಸಿದವರು ಶ್ರೀ ಗೋವಿಂದ ಬಾಬು ಪೂಜಾರಿ ಅವರು. ಇವರ ಸಮಾಜಮುಖಿ ಸೇವೆ ಇನ್ನಷ್ಟು ಇದೆ. ಹಾಗೆ ಹೇಳ್ತಾ ಹೋದ್ರೆ ಏಳು ರಾತ್ರಿ ಏಳು ಹಗಲುಗಳು ಸಾಕಾಗೋದಿಲ್ಲ ಅಂತ ಹೇಳ್ತಾರೆ. ಆ ರೀತಿ ಸಮಾಜ ಸೇವೆಯನ್ನ ಮಾಡ್ತಾ ಬಂದಿರುವಂತಹ ಗೋವಿಂದ ಬಾಬು ಪೂಜಾರಿ ಅವರು ಕೈ ಜೋಡಿಸಬೇಕು, ಸನ್ಮಾನವನ್ನ ನೆರವೇರಿಸಬೇಕಾಗಿ ತಮ್ಮಲ್ಲಿ ವಿನಂತಿಯನ್ನ ಮಾಡ್ಕೊಳ್ತಾ ಇದ್ದೇವೆ.
ಮುಂದಿನ ಸನ್ಮಾನವನ್ನ ಮಡಲಿಗರ್ಪಿಸ್ತಾ
మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిండు. ఆయన ఎమ్మడి మా సోదరుని ఎమ్మడి తెలంగాణ గౌడ కల్లుగీత సంఘాల సమన్వయ కమిటీ చైర్మన్ అయిన బాలగోని బాలరాజ్ గౌడ్ ఈ సమావేశానికి ముఖ్య అతిథి ఎంబడి మేము వచ్చినాము. మేము అక్కడ తెలంగాణలో మా సోదరుని ద్వారా వైన్స్లలో రిజర్వేషను, మా కుల దైవమైన రేణుకా ఎల్లమ్మ తల్లి అక్కడ వ్యాపారం కూడా మా సోదరుడు ఎక్సైజ్ మంత్రి ఉండగా తెలంగాణ రాష్ట్రంలో మొత్తము గౌడ జాతిని ఆదరించి అభిమానించి ఎంతో మా కులాన్ని కాపాడిన వ్యక్తి, గొప్ప వ్యక్తి అయినా ఇక్కడ కర్ణాటక రాష్ట్రంలో నాకు ముప్పై సంవత్సరాల నుంచి మాకు ఇక్కడ రిలేషన్ ఉన్నది. ఎందుకంటే మేము ఇక్కడ ఎక్సైజ్ వ్యాపారం చేసినాము. జెపి నారాయణ స్వామి, దాసప్ప, బంగారప్ప, పెద్దలు తిమ్మయ్య గౌడ గారు, వీళ్ళందరితో కూడా మాకు పరిచయాలు ఉన్నాయి. కాబట్టి ఈ సమావేశానికి వచ్చినాము. ఎందుకంటే ఈ నారీ శక్తి అంటే మా సోదరునికి ఇద్దరు ఆడపిల్లలే బిడ్డలు ఉన్నారు కాబట్టి ఆయనకు ఆడపిల్లలు అంటే చాలా గౌరవము. అందుకని మేము హైదరాబాద్ నుంచి నిన్న సాయంత్రమే వచ్చినాము. ఈ సమావేశానికి అటెండ్ కావాలి. మహిళలకు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఎట్లా సమాన హక్కు ఇచ్చిండో మా సోదరుడు కూడా మహిళలకు, గౌడులకు, ఇక్కడున్న ఈడిగ సమాజానికి కూడా ఈ కర్ణాటక రాష్ట్రంలో వైన్సులలో కూడా వాటా ఇవ్వాలని ఈ వేదిక ద్వారా డిమాండ్ చేసిండు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు మా జాతులందరికీ కూడా జీవనోపాధి అన్ని విధాలా మాకు ఆదుకున్నాడు కాబట్టి.
ఈరోజు కర్ణాటక మహిళా నారీ శక్తి ప్రోగ్రాం ఇక్కడ కావడం జరిగింది. ఇక్కడ చాలా మంది కర్ణాటక మంత్రులు, మాజీ మంత్రులు, ముఖ్యంగా మహిళ వివిధ కార్యక్రమంలో మహిళలు మనుషుల సందర్భంగా పాల్గొనడం జరిగింది. ఇది ఒక కర్ణాటకలోనే కాదు, దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో కూడా మహిళా సమ్మేళనాలు కావాల్సిన అవసరం ఉంది. స్వాతంత్రం వచ్చి దాదాపు ఎనిమిది సంవత్సరాలు అయినా కూడా ప్రతిరోజు మహిళలకు అగౌరవము, అత్యాచారాలు, మహిళల పైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా ఆగట్లేదు. చట్టాలు చేస్తూ ఉన్నారు, దానికి చట్టాలు తెచ్చినా కూడా ఎక్కడ ఏం అమలు కావట్లేదు. అవన్నీ భయము లేకుండా అయిపోయింది. కనుక మహిళల పైన దాడి జరిగినప్పుడు ఇమ్మీడియట్ గా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయాలి. దాడులు జరిగిన రెండు నెలల్లో పరిష్కారం కావాలి, శిక్ష అనేది కూడా జరగాలి. ముఖ్యంగా పెళ్లిళ్ళ విషయంలోకి వస్తే చాలా మంది ఈరోజు దాదాపు fifty percent above fifty percent మహిళల పైన వరకట్నం పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. రకరకాల కోణాల్లో మహిళల పైన అగత్యాలు జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు దేశం రక్షణ లేదు. ఈ దేశానికి ప్రధానమంత్రి మహిళ ఉన్న అయిన గతంలో ఇప్పుడు ఇప్పుడు రాష్ట్రపతి కూడా మహిళలు ఉన్నారు, మళ్ళీ ఐఏఎస్ ఉన్నారు, ఐపీఎస్ ఉన్నారు, కానీ ఏం లాభం లేదు. కనుక కఠినమైనటువంటి శిక్షలు చట్టపరంగా చూసుకుంటే మాత్రమే వస్తుంది. మరి చట్టసభలో కూడా సరైనటువంటి వాటా ఉండాలి. జనాభాలో ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నప్పుడు వీళ్ళు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి. మరి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ తేవడం జరిగింది దేశవ్యాప్తంగా. అది తొందరగా అమల్లోకి రావాలి. థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ మహిళలు రాజకీయంగా ఉండాలి. అప్పుడే వాళ్ళు చట్టాలు తయారు చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది. చట్టం తయారు చేసే అవకాశం వాళ్ళకి లేకుండా మొగోళ్ళకు ఉంటే వాళ్ళకి అనుకూలంగా తయారు చేస్తారు. రాజకీయ శక్తిగా మహిళలు ఎదిగినప్పుడే రాజకీయంగా అన్ని రంగాల్లో వాళ్ళకు స్థానం కలిగినప్పుడే వాళ్ళకి రక్షణ కలుగుతుంది. ఖచ్చితంగా ఇలాంటి సెమినార్లు ప్రతి రాష్ట్రంలో జరిగి దేశవ్యాప్తంగా ఒక మంచి కార్యక్రమాలు నిర్వహించి వాళ్ళకి సమాన హక్కులు కలిగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తెలంగాణలో కూడా మేము ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేశాం. ఇంకా పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో అన్ని వర్గాల వాళ్ళు, ఒకే వర్గం ఉందని కాదు, ప్రతి వర్గంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా, ముఖ్యంగా చదువుకున్న వాళ్ళందరూ కూడా రాజకీయంగా కూడా ముందుకు వచ్చి ఎదగాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి ఈ కార్యక్రమం నిర్వహించిన వాళ్ళని అభినందిస్తూ thank you. Okay, thank you.
ಅಧ್ಯಕ್ಷೆ, ಈ ಕಾನ್ಫರೆನ್ಸ್ಗೆ ಅಧ್ಯಕ್ಷೆ ಆಗಿದ್ದೀನಿ. ಸೊ ಇವತ್ತು ಒಂದು ನಾರಿ ಶಕ್ತಿ ಅಂತ ಒಂದು ಥೀಮ್ ಮೇಲೆ ನಾವೊಂದು ಕಾರ್ಯಕ್ರಮ ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ. ಆರ್ಯ ಈಡಿಗ ಮಹಿಳಾ ಸಂಘ ವತಿಯಿಂದ ಈ ಕಾರ್ಯಕ್ರಮ ನಡೀತಾ ಇದೆ. ಈ ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ನಮಗೆ ರಾಮಲಿಂಗಾರೆಡ್ಡಿ ಅವ್ರು ಬಂದಿದ್ದರು, ಹಾಗೆ ಕೋಟಿ ಶ್ರೀನಿವಾಸ್ ಪೂಜಾರಿ, ಹಾಗೆ ಮತ್ತು
ತೆಲಂಗಾಣ
ತೆಲಂಗಾಣದಿಂದ ಒಂದು ಎಕ್ಸ್ ಶ್ರೀನಿವಾಸ್ ಗೌಡ್ ಅವ್ರು ಬಂದಿದ್ದರು.
ಶ್ರೀನಿವಾಸ್
ಹಾಗೇನೆ ನಾಗಲಕ್ಷ್ಮಿ ಚೌಧರಿ, ನಮ್ಮ ಕರ್ನಾಟಕ ಮಹಿಳಾ ಆಯೋಗ ಅಧ್ಯಕ್ಷೆ ಬಂದು ತುಂಬ ಚೆನ್ನಾಗಿ ಮಾತನಾಡಿ ನಮಗೆಲ್ಲ ಒಂದು ಪ್ರೇರಣೆ ಕೊಟ್ಟು ಉತ್ಸಾಹ ತುಂಬಿ ತುಂಬುವಂಥ ಮಾತುಗಳನ್ನು ಆಡಿದರು. ಹಾಗೆಯೇ
ಗೋವಿಂದ ಬಾಪು.
ಗೋವಿಂದ ಬಾ ಪೂಜಾರಿ, ಸುಮಲ, ಇಂಥ ಗಣ್ಯ ವ್ಯಕ್ತಿಗಳು ಬಂದಿದ್ರು. ಇದರ ಉದ್ದೇಶ ಏನು ಅಂದರೆ, ನಮ್ಮ ಆರ್ಯ ಈಡಿಗ ಮಹಿಳಾ ಸಂಘ ವತಿಯಿಂದ ಏನಂದರೆ, ನಾವೆಲ್ಲ ಹಿಂದುಳಿದವರು. ಮೂವತ್ತೇಳು ವರ್ಷ ಹಿಂದೆ ನಾವು ಈ ಕ ಈ ಸಂಘವನ್ನು ಉದ್ಘಾಟನೆ ಮಾಡಿದ್ವಿ. ಒಂದು ಬೆಳ್ಕೊಂಡು ಬಂದಿದ್ದೀವಿ. ಸೊ ಒಂದು ಮಟ್ಟಕ್ಕೆ ಬಂದ ಮೇಲೆ ಮುಂದೆ ಏನು ಅಂತ ಒಂದು ಯೋಚನೆ ಮಾಡಿದಾಗ ನಮಗೂ ಒಂದು ಸ್ಥಾನಮಾನ ಸಿಗಬೇಕು. ಒಂದು ಸ್ಥಾನಮಾನ ಸಿಕ್ಕಿದಾಗನೇ ಒಂದು ಒಂದು ಏನು ಸಮುದಾಯ ಮೇಲ್ ಬರುತ್ತೆ. ಒಂದು ಸಮುದಾಯ ಮೇಲ್ ಬಂದಾಗನೇ ನಮಗೆ ಒಂದು ಗಂಡಸರು ಸುಮಾರು ಜನ ಇದ್ದಾರೆ ಪೊಲಿಟಿಕ್ಸಲ್ಲಿ, ಹೆಂಗಸರು ಅಂತ ಬಂದಾಗ ಒಬ್ಬರ ಇಬ್ಬರು ಅಷ್ಟೇ. ಸೊ ಆ ನಮ್ಮ ನಾವು ಬೆಳಿಬೇಕು ಅಂತಂದರೆ ನಮಗೆ ನಮಗೆ ಈ ಈ ಈ ಎಲ್ಲ ಕಡೆ ನಮಗೊಂದು ಆಪರ್ಚುನಿಟಿ ಸಿಗಬೇಕು. ಸೊ ಅದಕ್ಕೋಸ್ಕರ ನಾವು ಈ ಈ ಒಂದು ನಾರಿ ಶಕ್ತಿ ಅಂತ ಒಂದು ಹೆಸರಿಟ್ಟು ಈ ಒಂದು ಸಮ್ಮೇಳನ ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ. ಇದನ್ನು ನಾವು ಮುಂದೆ ಹೀಗೆ ನಿಲ್ಲಲ್ಲ, ಮುಂದೆನೂ ತಗೊಂಡು ಮುಂದೆನೂ ಏನೋ ಮುಂದೆನೂ ನೆರವೇರಿಸಿ ಒಂದು ಒಂದು ಗಟ್ಟಿಯಾದ ಬಲವಾದ ಒಂದು ಸಂಸ್ಥೆಯನ್ನು ಮಾಡಬೇಕಂತ ಇದ್ದೀವಿ. ಅದಕ್ಕೆ ಎಲ್ಲರೂ ಏನು ಎಲ್ಲ ಏನೋ ಕಡೆಯಿಂದ ಜನ ಬಂದಿದ್ದಾರೆ. ರಾಜ್ಯ ಮಟ್ಟ ಅಲ್ಲ, ರಾಷ್ಟ್ರ ಮಟ್ಟನು ನಮ್ಮ ಇಪ್ಪತ್ತಾರು ಪಂಗಡಗಳದ ಒಬ್ಬರೊಬ್ರು ರೆಪ್ರೆಸೆಂಟೇಟಿವ್ ಯಾರೂ ಬಂದಿದ್ದಾರೆ. ಸೊ ಆ ಒಂದು ಶಕ್ತಿ ನಮಗೆ ತುಂಬಿದ್ದಾರೆ. ಮುಂದೆ ನಾವು ಶ ದೃಢವಾಗಿ ಶಕ್ತಿಯಾಗಿ ಎಲ್ಲ ಕಡೆಯಲ್ಲಿ ನಾವು ನಮ್ಮ ಒಂದು ಏನು ಪ್ರೆಸೆನ್ಸ್ ಇರಬೇಕು ಅಂತ ನೋಡಿ ಅಂದ್ಕೊಂಡಿದ್ದೀವಿ. ಹಾಗೇ ಆಗತ್ತೆ, ಮಾಡೇ ಮಾಡ್ತೀವಿ. Thank you so much.